బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ శ్రేణులు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి కోడిమొక్కు చెల్లించుకుని అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడలోని చల్మడ నివాసంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయనకు వేములవాడ రాజన్న ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలన్నారు. ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుండి వారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రాఘవ్ రెడ్డి, పొలాస నరేందర్లు మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరెళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, వేములవాడ రాజన్న ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ వేడుకలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సోషల్ మీడియా వారియర్స్, బీఆర్ఎస్ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు కెమెరా పెడతాను, నాకు పెడతాను. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు కేటీఆర్ గారి నలభై ఎనిమిదవ జన్మదినం పురస్కరించుకొని వేములవాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మా ముఖ్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పార్టీ తరఫున ఈరోజు వారికి జన్మదినం మన పురుషుడు కోడె ముక్కులు చెల్లించుకొని అలాగే మరి వారి కేక్ కట్ చేసి మరి జన్మ జన్మదినాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మేము ఈ సందర్భంగా వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు, మంచి ఆరోగ్యం ఇవ్వాలి, మరి నిండు నూరేండ్లు మరి ప్రజాసేవలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని మంచి దిశలో తీసుకుపోవాలని భగవంతుడు.
ఈరోజు VEMULAWADA నియోజకవర్గ కేంద్రంలో టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెల్మడ లక్ష్మీనరసింహరావు గారు అని పార్టీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ ముఖ్య నాయకులందరి సమక్షంలో పెద్ద ఎత్తున మన IT మాజీ IT శాఖ మంత్రులు, టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు, గతంలో పట్టణ శాఖ, గ్రామీణ శాఖ, పంచాయతీ శాఖలు చేసి తెలంగాణ రాష్ట్రాన్నే ఒక భారతదేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా మార్గదర్శకుడైన శ్రీ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా పార్టీ ప్రముఖుల అందరం పోయి వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో పూజలు చేసుకొని కోడె మొక్కులు చెల్లించి ఈ విధంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కేటీఆర్పై, కేటీఆర్ కుటుంబంపై మంచి దీవెనలు ఇచ్చి ఈ బడుగు బలహీన పేద వర్గాలకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు మరింత సేవ సేవ చేయడానికి వారికి ఉన్నత పదవులు అధిరోహించాలని రాజరాజేశ్వర స్వామిని మొక్కులు చెల్లించుకొని, ఇలా రెండు విషయాలు వారి గతంలో భారతదేశంలోనే ఒక IT రంగాన్ని ఒక ఆదర్శవంతంగా తీసుకెళ్లి ఇలా hyderabad అంటేనే ప్రపంచ దేశంలోనే ఒక యాభై అంతర్జాతీయ నగరాల పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన గణనీయుడు, ఘనత మన రాష్ట్రమైన కేటీఆర్ గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ.
నాయకుడు, యువ నాయకుడు, B R S party working president K T R గారి జన్మదినం శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కేటీఆర్ గారు IT రంగంలో విదేశాల నుండి కోట్లాది రూపాయల పెట్టుబడులను తెచ్చి బట్ IT రంగాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడం వల్ల ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వచ్చినాయి. hyderabad ఎలా అభివృద్ధి చెందుతుంది అని ఎంతోమంది ఎన్నో రాష్ట్రాల వాళ్ళు hyderabad ను దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. కానీ hyderabad IT రంగంలో అభివృద్ధిని చూసి యావత్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు ఆశ్చర్య.